Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇటీవల నారా లోకేష్ గారు సింగపూర్ పర్యటన ముగించుకొచ్చి పెట్టినటువంటి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ అనేక అంశాల మీద మాట్లాడారు. పోలవరం, బనకచర్ల, తెలంగాణకు ఉన్నటువంటి ఇష్యూస్ వీటితో మాట్లాడారు. అలాగే బీఆర్ఎస్ చేస్తున్న రాజకీయం మీద మాట్లాడారు. ఇవన్నీ అయిన తర్వాత ఆయన కీలకంగా ఒక వ్యాఖ్య చేశారు. ఏంటంటే, సింగపూర్లో ఉన్నటువంటి సింగపూర్ హై కమిషనర్కి, వాళ్ళందరికీ, మంత్రులకి, వాళ్ళందరికీ కూడా ఒక వ్యక్తి ఈమెయిల్ పంపించాడట. ఆంధ్రప్రదేశ్లో త్వరలోనే ప్రభుత్వం మారబోతోంది, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చాలా అవినీతిపరం అయిపోయింది, మీరు అక్కడ అమరావతిలో కానీ ఇంకో చోట ప్రాజెక్టులు ఇవన్నీ పెట్టుకోవాలనుకుంటే దయచేసి ఆపేసుకోండి అని చెప్పి వాళ్ళందరికీ మెయిల్స్ పెట్టాడు. చూస్తే మురళీకృష్ణ అనేటువంటి వ్యక్తి ఈ మెయిల్స్ చేశాడు అని తేలింది. ఇంతకీ ఆ మురళీకృష్ణ ఎవరు అంటే పెద్దిరెడ్డి కంపెనీలో పనిచేస్తాడు అని ఆయన వ్యాఖ్య చేశారు. అయితే పెద్దిరెడ్డి కంపెనీలో పనిచేసేటువంటి మురళీకృష్ణ ఎవరు, అది లోకేష్ దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇప్పటికైనా సరే, ఎందుకంటే డ్యామేజ్ చాలా ఎక్కువయింది, ఇప్పటికైనా సరే ప్రజల్లోకి విడుదల చేయండి సదరు మురళీకృష్ణ అంటే ఎవరు అనేటువంటిది. అయితే ఇక సామాజిక మాధ్యమాల్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారాల్లో ఉన్నటువంటి ఒక మురళీకృష్ణ గురించి నాకు బాగా తెలుసు. వాళ్ళు చెప్తున్నట్టుగా నిజంగానే ఆ మురళీకృష్ణ అనేటువంటి వ్యక్తి, మురళీకృష్ణ రావి అనేటువంటి వ్యక్తి నాకు 2022-23 ప్రాంతంలో నాకు పరిచయం. సోషల్ మీడియాలోనే ఒక పోస్ట్ నేను చూశాను. చిలకలూరిపేటలో ఉన్నటువంటి Sai Karthik city centre, Sai Karthik city centre అనేటువంటి ఒక షాపింగ్ మాల్ కమ్ థియేటర్, వీటికి సంబంధించినటువంటి ఆ స్థలానికి యజమాని, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళతో కలిసి చక్కగా అక్కడే ఉండేవాళ్ళు. నాకు ఆ రోజు తెలిసినటువంటి విషయం ఏంటంటే, సదర్ మురళీకృష్ణ ఒక ఎన్ఆర్ఐ, తెలుగుదేశం పార్టీకి చాలా కీలకంగా పనిచేసినటువంటి వ్యక్తి, ఒక కార్యకర్తగా. అలాగే ప్రభుత్వం రావాలి, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రావాలి, చంద్రబాబు నాయుడు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి, రాష్ట్రానికి మంచి రోజులు రావాలి అని కోరుకున్నటువంటి వాళ్ళలో he is also one of them. వాస్తవం. నాకు అప్పటికి తెలిసినటువంటి మురళీకృష్ణ చాలా స్థల వివాదం అనేది ఉంది. ఏంటి అని చూస్తే, విడదల రజని చిలకలూరిపేట ఎమ్మెల్యేగా ఉన్న రోజుల్లో ఆ సాయి కార్తీక్ సిటీ సెంటర్ని కబ్జా చేయడానికి ప్రయత్నించారు, వాళ్ళకి అమ్మేయాలని. అంతకుముందు వారు ఎవరి దగ్గర అప్పు తీసుకున్నారట. అప్పు తీసుకున్నటువంటి దానికి ఎంత అమౌంట్ ఏంటి అనేది దస్తావేజులు అవన్నీ కూడా వాళ్ళు రాసుకోవడం జరిగింది. ఆ అప్పు, ఆ అమౌంట్ కూడా నేను ఇచ్చేస్తాను, నా స్థలానికి సరే మా నాన్న తీసుకున్నారు అప్పు, డబ్బులు నేను కట్టేస్తాను, అందులో ఏముంది అంటే అక్కడ ఉన్నటువంటి పోలీసుల సహాయంతో ఆనాడు విడదల రజని వారి అనుచరులు, విడదల రజని మరిది గోపిన సంథింగ్ ఏదో పేరుంది అయింది, వాళ్ళందరూ కలిసి ఈవెన్ అక్కడ ఉన్నటువంటి ఆ కాలువ పనులు ఏవో చేయించాలి, ముందు మురుగునీటి డ్రైన్ ఏదైతే ఉందో ఆ పనులు చేయించాలని మున్సిపల్ వాళ్ళతో కలిసి ఇదంతా కుట్ర చేసి మొత్తానికి షాపింగ్ మాల్ పూర్తి స్థాయిలో మూత పడేలా చేశారు. అలాగే లోపల పనిచేసేటువంటి వాళ్ళు అట్ the same time ఎవరైతే అందులో థియేటర్ యాజమాన్యం కావచ్చు, థియేటర్ రన్ చేసిన వాళ్ళు కావచ్చు, లేదంటే కింద జిమ్ పెట్టుకున్న వాళ్ళు, లేదంటే మిగతా షాప్స్ రెంట్కి తీసుకొని వాళ్ళు చేసుకునేటువంటి వాళ్ళు, వీళ్ళందరినీ కూడా బలవంతంగా ఖాళీ చేయించారు అనేటువంటిది ఆ రోజున్న ఆరోపణ. ఆ రోజు ప్రత్తిపాటి పుల్లారావు కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఎవ్వరూ కూడా సదరు మురళీకృష్ణకి అక్కడ సహాయం చేయలేకపోయారు. ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా ఏం చేసినా బుట్ట దాఖలే అయ్యాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనేది ఉంది, అందులోనూ Vidadala Rajini అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారనేది, ఆ తర్వాత మంత్రి కూడా అయ్యారనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇది ఆ రోజుకి నాకున్నటువంటి వాస్తవం. నేను పూర్తి డాక్యుమెంట్స్ కానీ వీటి జోలికి నేను వెళ్ళట్లా, ముందు ఒక ఫ్యాక్ట్ చెక్ విషయం మాత్రం చెప్పాలి. తదుపరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మురళీకృష్ణ హ్యాపీ, అమ్మయ్య నా సమస్య తీరుతుంది, నా సమస్య ఖచ్చితంగా ఇక్కడ తీరుతుంది, అనవసరంగా నా తల్లిదండ్రులు అక్కడ ఇబ్బంది పడక్కర్లేదు. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు దాదాపు ఏడాది పాటు అజ్ఞాతంలో ఉండాల్సి వచ్చింది, హైదరాబాద్ వెళ్ళి బతకాల్సి వచ్చింది. ఆయనకి హార్ట్ ఇష్యూ కూడా ఉంది. ఎస్, వృద్ధులు 70 ఏళ్ల పైసలకు వృద్ధులు ఇద్దరు కూడా, వాళ్ళిద్దరూ ఎక్కడ వచ్చి కబ్జా చేస్తారు అని పాపం ఆ సాయి కార్తీక్ సిటీ సెంటర్ అనే దాని దగ్గర గేట్ దగ్గర కుర్చీ వేసుకుని రేయింబ వాళ్ళు కూర్చుంటే ఎదురుకుండా టెంట్, దాన్ని ఎదురుకుండానే టెంట్ వేసి ఇది మా స్థలం, మేము కబ్జా చేస్తాం, ఎవడ ఓపెన్ చేస్తాడో చూస్తాం అన్నట్టుగా ఉన్నారు. అక్కడ లోకల్ పోలీస్ కూడా, హోమ్ మినిస్టర్ అనిత గారు దీని మీద దృష్టి పెట్టాలి. లోకల్ పోలీస్ అక్కడ ఉన్నటువంటి చిలకలూరుపేట సిఐ కూడా దీనికి వంతపాడి అప్పుడేమో విడదల రజనికి, ఇప్పుడేమో వీళ్ళకి అన్నట్టుగా తయారైంది పరిస్థితి అని చెప్పి అంటున్నారు. బలవంతంగా ఆస్తిని రాయించుకోవాలి అనేటువంటిది ఇది మురళీకృష్ణ దగ్గర నుంచి నేను విన్నటువంటి కోణం. ఈవెన్ నేను కూడా దానికి ప్రయత్నం చేశాను, వాళ్ళకి ఏదైనా సహాయం చేయాలని చెప్పి కొంతమందితో మాట్లాడించడం కూడా జరిగింది గతంలో. సీనియర్ లాయర్లు ఎవరైతే ఉన్నారో తెలిసినటువంటి వాళ్ళు, వాళ్ళు ఏం చేస్తారు ఏం చెప్తారు దానికి అనేది దాని మీద కూడా నేను మాట్లాడించడం జరిగింది. సరే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్తిపాటి పుల్లారావు గారు గెలిచారు అక్కడ. ఇప్పుడు అధికారం తెలుగుదేశం పార్టీ కూటమిది ఉంది. అయినా సరే మురళీకృష్ణకి న్యాయం జరగలేదు. అప్పుడు విడదల రజని, ఇప్పుడు ప్రత్తిపాటి పుల్లారావు, వీళ్ళ మధ్యలో వీళ్ళ అండ చూసుకొని వాళ్ళ కింద ఉన్నటువంటి వాళ్ళు, నువ్వు వైసీపీ వాళ్ళ దగ్గరికి వెళ్ళావు కదా, అప్పుడు వాళ్ళకి మొత్తానికి లొంగిపోయావు కదా, ఇంకా తప్పక ఏం చేస్తాం ఏం చూస్తాం అని చెప్పి అధికార మార్పిడి మాత్రమే జరిగింది. అయితే ఇక్కడ ఇంకో కోణం చాలామంది చెప్పేది ఏంటంటే, సదరు మురళీకృష్ణ గారు ఇలా ఎన్ఆర్ఐ అయి ఉండి అక్కడ చాలా బిజినెస్ కోసం వేరే వాళ్ళ దగ్గర ఏదో డబ్బులు తీసుకున్నట్ట, ఆ డబ్బులు ఎగ్గొట్టాడు, ఇవ్వలేదు అని చెప్పి ఆ ఆరోపణలు అవన్నీ వచ్చాయి. మొత్తానికి ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే, నారా లోకేష్ చెప్పినటువంటి సదరు మురళీకృష్ణ, పెద్దిరెడ్డి దగ్గర పనిచేసేటువంటి మురళీకృష్ణ వివరాలు ఎవ్వరికీ తెలియవు. అయితే ఇక్కడ సోషల్ మీడియాలో ఈయన పెట్టినటువంటిది రాత్రి 4 పెగ్గులేసి నేను మెయిల్ పెట్టా, ఎవడికి పెట్టానో తెలియదు.
దానికే ఇంత అయిందా అంటూ ఇప్పుడు పూర్తి స్థాయిలో మురళీకృష్ణ అనేటువంటి ఆ తెలుగుదేశం కోర్ కార్యదర్శి, కార్యకర్త ఈరోజు వైఎస్ఆర్సీపీకి అనుగుణంగా ఆయన మాట్లాడుతున్నారు. ఆయనకి అన్యాయం జరిగినటువంటి మాట వాస్తవం, దాని మొత్తం ఫ్యాక్ట్స్ అన్ని ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం తీయాలి. విడదల రజని ఆ రోజు అన్యాయం చేసింది, ప్రత్తిపాటి పుల్లారావు కూడా ఇప్పుడు అన్యాయం చేస్తున్నారు అనేది ఆయన వాదన. ఆ రోజు మరి అన్యాయం చేసినటువంటి వాళ్ళకి లొంగిపోయారు అనేటువంటిది కూడా ఫ్యాక్ట్ ఉంది. మరి ఇప్పుడు ఇక్కడ తప్పు ఎవరిది? సో ఇక దీన్ని అడ్డం పెట్టుకుని సింగపూర్ కంపెనీ వాళ్ళకి లేదంటే సింగపూర్ వాళ్ళకి మెయిల్స్ పెట్టినటువంటి మురళీకృష్ణ ఈయనే, ఈసారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తే అని చెప్పి చేస్తున్నటువంటి ప్రచారం ఎంతవరకు వాస్తవం అనేది తెలుగుదేశం పార్టీ చేతిలో ఉంది. ఇంకా నారా లోకేష్ చెప్పినటువంటి ఆ మురళీకృష్ణ ఈ మురళీకృష్ణ ఒక్కరేనా, లేదు పెద్దిరెడ్డి కంపెనీలో పనిచేసేటువంటి మురళీకృష్ణ వేరా? ఒకవేళ వేరైతే సింగపూర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళారుగా, వాళ్ళని మీకు పెట్టినటువంటి మెయిల్ కాపీస్ ఏవో మాకు పంపించండి అని ఆ స్క్రీన్ షాట్స్ తీసుకొని పబ్లిష్ చేయండి. మాట అనేసి వదిలేయడం మాత్రమే కాదు, ఎందుకంటే నారా లోకేష్ చాలా సెన్సిబుల్గా మాట్లాడారు అనేటువంటి ఒక పేరు వచ్చింది, ఒక పేరైతే వచ్చింది ఖచ్చితంగా. ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత పూర్తి స్థాయిలో ఆయన మాట్లాడినటువంటి తీరుకి ప్రతి ఒక్కళ్ళు విమర్శించేటువంటి వాళ్ళు కూడా, విమర్శకులు కూడా నారా లోకేష్ చాలా రాటుదేలిపోయాడు అనేటువంటి వ్యాఖ్య చేస్తున్నారు. అటువంటి స్థాయి నుంచి ఇప్పుడు ఈ గాసిపింగ్ అన్న స్థాయికి వెళ్ళిపోయింది అంటే ఏమనుకోవాలి? సో ఈ సదరు సాయి కార్తీక్ సిటీ సెంటర్ మురళీకృష్ణ ఎవరైతే ఉన్నారో ఆయన సంగతి నాకు తెలుసు, నేను కొత్తగా చెప్పాల్సినటువంటి పని ఏమీ లేదు, కొత్తగా సర్టిఫికెట్ ఇవ్వాల్సినటువంటి పని లేదు. జరిగినటువంటి వాస్తవం అయితే ఆ సాయి కార్తీక్ సిటీ సెంటర్ చుట్టూనే ఈ రాజకీయం తిరుగుతోంది. మరి ఇందులో ఆయన తీసుకున్నటువంటి అప్పు ఎవరి దగ్గర తీసుకున్నారు, దానికి పోలీసులు ఎందుకు సహకరిస్తున్నారు, నిజంగానే కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారా, లేదా వాళ్ళ ఆస్తిని నిజంగానే ఇలా రాయించుకోవడానికే చేస్తున్నారా, లేదు వీళ్ళ దగ్గర నుంచి తప్పేమన్నా ఉందా అనేది ప్రభుత్వం మీద మచ్చ పడకుండా ఉండాలి అంటే, ప్రభుత్వం మీద మచ్చ పడకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా దీని మీద ఒక థరో ఇన్వెస్టిగేషన్, ఒక స్పెషల్ ఆఫీసర్ని నియమించి నిజాయితీపరుడైనటువంటి ఆఫీసర్ని ఖచ్చితంగా చేయించాలి కూటమి ప్రభుత్వం అనేది చెప్పదగినటువంటి ఒక సూచన ఒకటి. రెండోది, పెద్దిరెడ్డికి సంబంధించినటువంటి సదరు మురళీకృష్ణ ఎవరైతే ఉన్నారో అతని డీటెయిల్స్ ఇవన్నీ కూడా ప్రభుత్వం బహిర్గతం చెయ్యాలి. ఎందుకంటే రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించకుండా రాష్ట్ర అభివృద్ధికి విఘాతంగా ద్రోహం చేస్తూ, ఇది నిజంగా ఇది దేశద్రోహం అంటే రాజద్రోహం అని దీన్ని అంటారు. వేరే దేశం వాళ్ళకి లేదంటే వేరే వాళ్ళకి మా రాష్ట్రంలో ఇగో ఇలాంటి రాజకీయంగా ఇలా ఉంది కాబట్టి మీరు ఇక్కడ పెట్టుబడులు పెట్టొద్దు, వచ్చేటువంటి వాళ్ళని కూడా మీరు పెట్టుబడులు పెట్టొద్దు, మీరు చెయ్యొద్దు అని చెప్పి రావలసిన అభివృద్ధిని అడ్డుకుంటున్నారు. కాబట్టి అప్పట్లో రఘురామకృష్ణరాజు గారు రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శించారు అనేక తప్పుడు నిర్ణయాలు తీసుకున్నందుకు. అది కాదు రాజద్రోహం, అది కాదు రాజద్రోహం, ఇది రాజద్రోహం. పాపం ఆయన్ని పిచ్చిమారాజు మంచి చెప్తుంటే వినకుండా తీసుకెళ్లి కస్టోడియల్ టార్చర్ చంపేద్దామని చూశారు. కానీ ఇక్కడ వచ్చేసరికి కేవలం గాసిపింగ్గానే మిగిలిపోతుంది. ఇది నిజమైనటువంటి రాజద్రోహం, వీళ్ళని శిక్షించాలి. సో నారా లోకేష్ గారు దయచేసి ఆ సదరు మురళీకృష్ణ ఎవరో పెద్దిరెడ్డికి సంబంధించినటువంటి వ్యక్తి, వాళ్ళ డీటెయిల్స్ అన్ని బయట పెట్టాలి. అలాగే సాయి కార్తీక్ సిటీ సెంటర్కి సంబంధించినటువంటిది, ఈవెన్ దో అది ప్రైవేట్ వ్యవహారమే అయినప్పటికీ కూడా కూటమికి మచ్చొచ్చేటువంటి విధంగా ఉంది కాబట్టి ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మీద వస్తున్నటువంటిది, అక్కడ ఎవరైతే ఇద్దరున్నారో యాక్చువల్ చెప్పాలంటే ఇద్దరు గురు శిష్యులు, Prathipati Pulla Rao గారు Vidadala Rajiniని పైకి తీసుకొచ్చింది, ఆ తర్వాత ఆవిడ వైసీపీలోకి వెళ్ళిపోయి టికెట్ తెచ్చుకుని గెలిచింది అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే, అదందరికీ ముందు నుంచి ఉంది. బట్ అప్పటిదాకా లేనటువంటి వివాదం సాయి కార్తీక్ సిటీ సెంటర్కి సంబంధించి ఎందుకని ఇలా చేయాల్సి వచ్చింది ఏంటనే దాని మీద కూడా వాళ్ళు చెప్పుకోవాలి. అలాగే Prathipati Pulla Rao గారు మరి ఆయన దగ్గరికి వెళ్ళలేదు అన్నటువంటి కోపం అనుకోవాలా, లేదంటే Vidadala Rajiniకి వెళ్ళి అక్కడికే వెళ్ళారు వాళ్ళకే తలొగ్గారు అనేటువంటి కోపం ఏంటనేది తెలియదు. మొత్తానికి ఒక ప్రైవేట్ డిస్ప్యూట్లో ఈరోజు ప్రభుత్వానికి మచ్చొస్తోంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఉపేక్షించేది లేదు. ఎందుకంటే ప్రజలకు కూడా సమాధానం చెప్పాలి. లేదు అంటే నిజంగానే కూటమిలో కూడా అవినీతి పెచ్చుమీరిపోతోంది అనేటువంటి ఆరోపణలకి ఇక బలం చేకూరినట్టు అవుతుంది. మరి ఇక ప్రభుత్వం చేతుల్లో, తెలుగుదేశం పార్టీ చేతుల్లో ముఖ్యంగా ఆ పార్టీ సోషల్ మీడియా వాళ్ళు ఏం చేస్తున్నారు ఏం చెప్తున్నారు అనేది తెలియదు కాబట్టి వాళ్ళు దీని మీద కాస్త ఫోకస్ పెట్టి, అలాగే ప్రభుత్వం తరఫున సింగపూర్ వాళ్ళకి ఎవరైతే ఈ డీటెయిల్స్ అన్ని పంపించారు, ఎందుకు పెట్టొద్దన్నారు. గతంలో యూరోప్ నుంచి ఒక వ్యక్తి ఇలాగే పెట్టడం జరిగింది, అందరికీ తెలిసిందే ఏ విధంగా మెయిల్స్ పెట్టాడు ఏంటి అనేది. దాదాపు 200 మెయిల్స్ పంపించారట. ఇక్కడ కూడా మరి మెయిల్స్ పెట్టారు సింగపూర్ వాళ్ళకి అనేది కేవలం ఏదో నామకే వాస్తే ఓ మాట పడేసామా లేదా ప్రజలకు చెప్పడానికి అనేటి, అంటే బురద పడేసామా ఓ రాయేసామా లేదా అన్నట్టు కాకుండా నిజంగా ఆధారాలు ఉంటే నారా లోకేష్ బయట పెట్టాలి, లేదంటే ఆ మాటలు వెనక్కి తీసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే పరువు అనేది ఇప్పుడు పెద్దిరెడ్డి గారు అటవీ భూమి ఆక్రమించాడనో ఇంకోటనో దాని మీద ఆధారాలు ఉన్నాయి, దానికి సంబంధించి శిక్ష పడుతుందంటే అనుకోవచ్చు, అది వేరే విషయం, ఓకే ఫైన్. బట్ ఇక్కడ వాళ్ళ కంపెనీలో పనిచేస్తున్నటువంటి మురళీకృష్ణ అని చెప్పి ఏదో గాలి వార్త మాట్లాడినట్టుగా కాకుండా పూర్తి స్థాయిలో చెప్పాలి. లేదంటే పెద్దిరెడ్డి పరువు కూడా భంగమే కదా. నారా లోకేష్ మీద ఎటువంటి వ్యాఖ్యలు చేశారో దానికి ఆయన పరువు నష్టం దావా ఎలా వేశారో ఇప్పుడు పెద్దిరెడ్డి కూడా వేయచ్చు కదా, నా కంపెనీలో పనిచేసేటువంటి ఎంప్లాయీ మురళీకృష్ణ అని చెప్పి ఇలా తప్పుడు వార్తలు చేశారు అని పెద్దిరెడ్డి గారు కూడా వేయచ్చు కదా నారా లోకేష్ మీద. సో అది జరగకుండా ఉండాలి అంటే ఆధారాలు బయట పెట్టాలి. ఇవి ఇందులో ఉన్నటువంటిది ఫ్యాక్ట్ చెక్. సో సదరు సాయి కార్తీక్ సిటీ సెంటర్ చుట్టూనే ఈ మొత్తం అంతా తిరుగుతుంది. ఈరోజు అది సింగపూర్ దాకా పాకింది కాబట్టి ఇక ప్రభుత్వందే రెస్పాన్సిబిలిటీ. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.